kopparthi kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ మంత్ర నగరి, రచయిత్రి శ్రీమతి పి సత్యవతి. మంత్ర నగరి కథ. ప్రస్తుతం నేను శిథిలాలలో శిల్పాల కోసం అన్వేషిస్తున్నాను. తెగ నరికిన మహావృక్షాల కింద వేరుమొక్కలు మొలవకపోతాయా అని ఆశగా గొప్పులు తవ్వి నీళ్లు పెడుతున్నాను. నా కూతురు గీతకి ఇదంతా సమయాన్ని వృధా చేయడం కింద లెక్క. తనెప్పుడూ సమయం వృధా చేయదు. చదువుకునే రోజుల్లో విద్యార్థి సంఘాల కోసం, తరువాత స్త్రీల హక్కులు, మానవ హక్కుల సంఘాల కోసం చాలా కృషి చేసేది. ఇప్పుడు ఆమె సమయం వృధా చేయడం లేదు. ఇల్లు శుభ్రంగా అందంగా ఉంచుకుంటూ, శరీరాన్ని లావు కాకుండా కాపాడుకుంటూ, డబ్బును ఎట్లా ఇన్వెస్ట్ చేయాలో ఆలోచిస్తూ, ఉద్యోగాన్ని కాపాడుకుంటూ చాలా బిజీగానే ఉంది. తన వెల్ సెటిల్డ్ జీవితాన్ని కళ్ళారా చూసిపోమని పోట్లాడుతూ ఉంటే నేను ఒకసారి ఆ అవకాశాల దేశాన్ని చూడ్డానికి వచ్చాను. మరి తనింటికి వచ్చినప్పుడు తనతో పాటు పేరెంటాలకి, పార్టీలకి వెళ్ళక తప్పదు కదా. అట్లా వచ్చాం రాధా చింతగింజల గృహప్రవేశం సత్యనారాయణ వ్రత మహోత్సవానికి. నిన్న సాయంత్రం సాదాసీదాగా వాల్మార్ట్లో కనిపించిన చింతగింజల ఇవాళ అలంకారం చేసిన శుక్రవారం శ్రీ మహాలక్ష్మిలాగా వజ్ర వైఢూర్యాలతో వెలిగిపోతోంది. రమేష్ చింతగింజలు కూడా పట్టు పీతాంబరాలతో, మెడలో లావు గొలుసుతో ఎలక్షన్లో గెలిచి వెంకటేశ్వర స్వామికి కళ్యాణం చేయించడానికి వచ్చిన కొత్త ఎమ్మెల్యేలాగా ఉన్నాడు. బేబీ చింతగింజల ఏం తీసిపోలేదు. నాగరం, జడకుప్పెలు, వంకి వడ్డాణాలతో పట్టుపావడాతో బాలాత్రిపుర సుందరిలాగా ఉన్నది. చుట్టూ చాలా పెద్ద ల్యాండ్స్కేప్తో ఉన్న ఆ 4 పడకగదుల సింగిల్ ఫ్యామిలీ హౌస్ని దేశ విదేశాల హస్తకళలతో అలంకరించింది రాధా చింతగింజల. హాల్లో సత్యనారాయణ జరుగుతుంటే లివింగ్ రూమ్లో సోఫాల మీద గీత స్నేహ బృందంతో పాటు నేను కూర్చున్నాను. వాళ్ళు రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెట్, లేఆఫ్లు, ఇండియాలో కొని తెచ్చుకోవాల్సిన వస్తువులు, హైదరాబాద్లో ఎన్ఆర్ఐల కోసం పెట్టిన షాపులు, పిల్లలకి నేర్పించవలసిన భారతీయ కళలు, వీటి గురించి మాట్లాడుకుంటుంటే వింటున్నాను. అంతలో అక్కడికి పిల్లలకి హాయిగా అమెరికా సంబంధాలు చేసేసి పురుళ్ళు పోయడానికి వచ్చిన తల్లులు, పుట్టిన పిల్లల్ని బేబీ సిట్టింగ్ చేసి పెట్టడానికి వచ్చిన తల్లులు కొంతమంది వచ్చారు. చాలామందికి అమ్మాయిలు ఇంటర్మీడియట్లోకి రాగానే కలల్లోకి పిట్స్బర్గ్ వెంకటేశ్వర స్వామి, నయాగరా జలపాతం వస్తాయట. అవును, శ్రీవిద్య కనపడదేమిటి? శ్రీనివాసును వెతుక్కుంటే పోయిందో ఏమో, పాపం పూర్ గర్ల్.
ఇక్కడే ఉన్నాను. ఇంకా శ్రీనివాస్తో నాకేం పని నా ఉద్యోగం పోయాక? అతనిటి కేసు రావడమే మానుకున్నాడు కదా. పైగా గ్రీన్ కార్డు వచ్చాక నాలాంటి వాళ్ళు కనపడతారా? యాటిట్యూడే మారిపోయింది. అబ్బాయికి ఒకప్పుడు శ్రావణిని చూడగానే అందమైన కోతి పిల్ల అని పాడేవాడు. ఇప్పుడు ఆ పిల్లకి అమెరికన్ కంపెనీలో ఉద్యోగం రాగానే వీకెండ్స్ అన్నీ ఆ పిల్ల అపార్ట్మెంట్లోనేట. శ్రీనివాస్ కాకపోతే ఇంకో సుబ్బారావు. అమ్మ వాళ్ళు ఎటు అమెరికా సంబంధాల కోసం వెతుకుతూనే ఉన్నారు. కాకపోతే తెలిసిన వాడైతే బాగుంటుంది కదా అని చూస్తున్నాను. ఇక్కడ కూడా జీన్సు టీషర్ట్లు ధరించిన మనువులు ఉన్నారు. ఉదాహరణకి జ్యోతి మొగుడిని తీసుకో. ఆ పిల్లని ఎట్లా కాల్చూ తింటాడో. అవును, జ్యోతి కూడా రావాలి ఇక్కడికి. ఎందుకు రాను, చచ్చినట్టు వస్తాను. రాధా చింతగింజల కంపెనీలోనే కదా ఈయన పనిచేసేది. పైగా అంతా తెలుగువాళ్ళం. రాకపోతే ఊరుకుంటాడా? ఇదిగో 2 ఏళ్లకే 4 ఏళ్ల పిల్లలు తయారై నా కూతురు భూతాన్ని డైపర్ బ్యాగ్ని పొట్టలో 6 నెలల పిల్లని మోసుకుంటూ మరీ వచ్చాను. నా మొగుడు మహారాజుకి అమెరికాలో డాలర్లు తప్ప ఇంకేం కనిపించవు. ఇంటి పని పంచుకునే గీతావాళ్ళ లాంటి వాళ్ళు, పిల్లల్ని ఆడవాళ్లతో సమానంగా పెంచే మగవాళ్ళు, అమెరికా రాగానే కారు డ్రైవింగ్ నేర్పించే మొగుళ్ళు, వీళ్ళెవ్వరూ కనిపించరు. కనీసం ఇంగ్లీష్ అయినా ధారాళంగా మాట్లాడడం నేర్పించాడా? ఎంతసేపటికి పెరుగోడలు వండుతావా, చిల్లీ చికెన్ చేస్తావా, పిల్లని ఏడవకుండా ఆడించు నేను నిద్రపోవాలి, ఇలాగా పోనీ పురిటికైనా అమ్మ దగ్గరికి పోదామంటే పిల్లల్ని ఇక్కడే కనాలట. వాళ్ళు అమెరికన్ సిటిజన్స్ అవుతారట. ఏం సిటిజన్సో ఏమో. 20 లక్షలు ధారపోసి ఈయన కంటగట్టారు. మా నాన్న తోటి వాళ్ళలో గొప్ప కోసం చేసిన పని. ఇంతకీ నేను చేసిన తప్పేమిటి? మా పక్కింటి రాజాతో సినిమాకి వెళ్ళాం. ఆ మాత్రానికే ఇంటర్లోనే చదువుమనిపించి 18 ఏళ్ళు రాకుండానే ఇట్లా తోలేశాడు. ఇంకా ఇప్పుడు కూడా విధి అని కర్మ అని తిట్టుకోవడం తప్పట్లేదు మరి నాలాంటి చేతగాని వాళ్ళకి. సత్యనారాయణ వ్రతం, అరిసెలు, బొబ్బట్లు, ఉలవచారు, మీగడతో భోజనం, తాంబూలంతో పాటు వెండిగిన్నె ప్రదానం అన్నీ లక్షణంగా జరిగిపోయాయి. ఇండియాలో ఎవరూ లక్షవత్తులను చేస్తున్నట్లేరు. అది కూడా ఇక్కడే చూసే భాగ్యం కలుగుతుందేమో. మొన్న రమణి పాములూరు గారింట్లో స్వామివారు ఒక యజ్ఞం జరిపించారు. ఆవిడ కూడా ఇట్లాగే అందరికీ వెండి గిన్నెలు జ్ఞాపికలు ఇచ్చింది. All is well with the world, Satyanarayana Swamy is here. Heavy lunch కదా, ఇక డిన్నర్ వండి తినే పని లేదు. ఆకలిస్తే ఫ్రిడ్జ్ నిండా చాలా లెఫ్ట్ ఓవర్లు ఉన్నాయి. ఎవరికి కావాల్సిన వాళ్ళు వెచ్చబెట్టుకుని తినచ్చు. గీతకి వారాంత పనులు చాలా ఉంటాయి. తనకి తన కూతురికి hair cut, laundry, pressing, vacuuming, తను అతను కలిసి కుస్తీ పడుతూ ఉంటారు. మనకెందుకు, మన రూమ్లో కూర్చొని పుస్తకం చదువుకోవచ్చు హాయిగా. ఏమీ తోచటం లేదు ఉద్యోగం పోయిన దగ్గర నుంచి. ఎంతసేపు అని బ్రౌజింగు చాటింగు చేస్తాం. చాటింగ్లో ఒకతను చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తున్నాడు, చూడాలి. గీతక్క మంచిది, వీసా ఇంకో నెలుంది కదా, తనింట్లో ఉండి ఉద్యోగం వెతుక్కోమంది. ఈలోగా ఝాన్సీ పిన్ని కూడా వచ్చింది. గీత మా ఝాన్సీ పిన్ని కూతురు. ఝాన్సీ పిన్ని చాలా సరదాగా ఉంటుంది, మంచి కథలు చెబుతుంది, పుస్తకం చదువుకుంటోంది. ఆవిడని ఇప్పుడు అర్జెంటుగా డిస్టర్బ్ చేయాలి, కథ చెప్పమని.
ఏమా శ్రీవిద్య, కథ చెప్పాలే? చివరిదాకా వింటానంటే చెబుతా మరి. అనగనగా ఒక ఊరు, ఊళ్ళో ఒక ఇల్లు, ఇంట్లో ఒక కుటుంబం. ఇల్లంతా చీకటి, ఒక్క కిటికీ కూడా లేదు. ఆ ఊళ్ళో, ఆ ఇంట్లో, ఆ కుటుంబంలో ఓ అమ్మాయి పుట్టింది. అమ్మాయికి వాళ్ళమ్మ అనసూయ అని పేరు పెట్టింది. ఆ పిల్ల పుట్టగానే అందరి శిశువులాగే గొంతెత్తి ఏడ్చింది. తర్వాత ఎందుకో గొంతు కీచిపోయింది. అంతేకాదు, ఆ పిల్ల పొడుగు కూడా పెరగడం లేదు. 7 ఏళ్ళు వచ్చినా 2 అడుగుల కన్నా పెరగలేదు. తల ఎప్పుడూ వాలి ఉండేది. ఎత్తడానికి ప్రయత్నించేది కాదు. ఎత్తితే నొప్పి అనేది. వంగే ఉండిపోయింది. మాటలు సరిగ్గా రాలేదు. కొంతమందితో మాట్లాడడానికి ప్రయత్నించేది. కొంతమందిని చూసి మూగబోయేది. అమ్మతో మాట్లాడేది. నాన్నని చూస్తే గొంతొచ్చేది కాదు. అన్నయ్యని చూసినా అంతే. వాళ్ళిల్లంతా చీకటి అని చెప్పాను కదా. కానీ ఆ ఇంట్లో తాతగారి భోషణ ఉన్న గదిలో మాత్రం గోడకి చిన్న కంతుండేది. మధ్యాహ్నం వేళ ఆ కంతలో నుంచి గుండ్రంగా వెలుగు భోషణం మీద పడేది. అనసూయకి ఆ వెలుగుమడుగు, దాని వెచ్చదనం చాలా ఇష్టం. అందుకని సరిగ్గా ఆ సమయానికి వెళ్ళి భోషణం మీద పడుకునేది. ఆ వెలుగు వలయం తన పొట్ట మీద పడేలాగా. కళ్ళ మీద వెలుగు పడితే అనసూయ భరించలేదు. ఎందుకంటే ఆమె ఇంటి బయటికి ఎప్పుడూ పోలేదు. ఆ ఇంటి ఆడప్రాణులేవి గుమ్మం దాటకూడదు. చిన్న ప్రాణైనా సరే. తెల్లవారుజామునే కాలకృత్యాలు తీర్చుకోవాలి, ముగ్గులేసుకోవాలి, పూలు విచ్చకముందే కోసుకోవాలి. అది ఆ ఇంటి సంప్రదాయం. 8వ ఏట అనసూయకు పెళ్ళయింది. అనసూయకి పెళ్లి కొడుకు పాదాలు మాత్రం కనబడ్డాయి. వాటి దండాలు పెట్టిస్తారు కదా. పెద్ద మనిషి అయ్యాక 14వ ఏట అత్తవారింటికి వచ్చింది. ఆ ఇల్లు కూడా పుట్టింటి లాంటిదే. అక్కడ కూడా ఒకే ఒక్క గది, గోడకి చిన్న కంతుంది. అందులోంచి వెలుగు నేల మీద పడేది. కాసేపు గబగబా పరిగెత్తుకెళ్ళి అక్కడ చాప మీద పడుకునేది. మళ్ళీ ఆ వెలుగు తన పొట్ట మీద పడేలాగా పడుకునేది. అనసూయ పొట్టకి తప్ప మరే అవయవానికి వెచ్చదనము వెలుగు పట్టవు. ఆమె పొట్టితనం, మూగతనం, తలవంగినతనం ఏవీ కూడా సంతాన సాఫల్యానికి అడ్డం కాలేదు. 9 మంది పిల్లలు పుట్టారు. 4 బతికారు. అందులో 3 మగపిల్లలు, చివరిది ఆడపిల్ల. తన కూతురు తనలాగే మరుగుజ్జు కాకూడదని, దాని తల తనకిలాగా వంగిపోకూడదని, దాని బాగా కంగుమని మాటలు రావాలని రోజు దేవుళ్ళందరికీ మొక్కుకునేది. ఏళ్ళొస్తున్న కొద్దీ ఆ పిల్ల పెరుగుతోందా లేదా అని తన జానలతో కొలుస్తూ ఉండేది. ఆమెకి కృష్ణవేణి అని పేరు పెట్టింది అనసూయ అత్త సుమతి. ఏడాది వెళ్ళగానే బుడిబిడి నలకలతో కృష్ణవేణి బయటికి వెళ్ళడానికి ప్రయత్నించేది. ఎప్పుడూ ఎండలో వెలుగులో ఉండడానికి ఇష్టపడేది. 2 ఏళ్ల పిల్లైనా, 22 ఏళ్ల యువతైనా, 62 ఏళ్ల వృద్ధురాలైనా సరే గుమ్మం దాటడం ఆ ఇంటి సంప్రదాయం కాదు కనుక భర్త ఆ చిన్నపిల్లని కొడతాడేమోనని హడిలిపోయేది అనసూయ.
5 ఏళ్లకి తనకన్నా పొడుగైన కూతుర్ని చూస్తే అనసూయకి ఆనందం. కూతురు ముఖం కనబడకపోయినా సరే బళ్ళో చేరతానని తండ్రితో పోట్లాడి పలకా బలపం కొనుక్కుంది కృష్ణవేణి. తన అన్నల్లాగా ఆ పలకన్నా బలపం అన్నా అనసూయకి చాలా ఇష్టం. ఎప్పుడూ కూతురు పలకని గుండె కానించుకుని ముద్దులు కుమ్మరించేది. తనింతవరకు భర్త ఎదురుగా నిలబడి మాట్లాడి ఎరగదు. అతన్ని చూస్తే ఆమెకి వెన్నులో నుంచి వణుకు, నడుము వంగిపోతుంది, మనిషే కుప్పకూలిపోతుంది. ఈ మధ్యన అనసూయ వళ్ళంతా తెల్లగా పాలిపోయింది. తలతో పాటు నడుం కూడా పైకి లేవడం లేదు. పిండితో చేసిన బొమ్మలాగా తయారైంది. ఆమెకి సూర్యరశ్మి తగలకపోవడమే జబ్బుకి కారణం కావచ్చని ఇంటికి ఒక కిటికీ పెట్టించి దాని దగ్గర మంచం వేయమని చెప్పాడు వైద్యుడు. అనసూయ అట్లా మంచం పట్టే నాటికి కృష్ణవేణికి 12 ఏళ్లొచ్చాయి. 7వ తరగతిలోకి వచ్చింది. అనసూయ రక్తంలో ఒక్క ఎర్ర కణం కూడా లేదని చెప్పాడు వైద్యుడు. అనసూయకి కొంచెం అర్థమైంది. రోజూ సాయంత్రం చాలా అలసిపోయి పెరట్లో చల్లగాలికి మంచం వేయించుకుని పడుకుని నుదిటికి పట్టిన చెమట తుడుచుకుంటే పమిట కొంగు ఎర్రబడేది. తన చెమట ఎర్రగా ఉండడానికి కారణం కుంకుమేమో అనుకునేది. కానీ చెమటతో పాటు ఎర్ర రక్త కణాలు కూడా వస్తున్నాయని తెలియలేదు. అవి చెమటతో కరిగి వస్తాయని తనకేం తెలుసు? తెలిస్తే మాత్రం తానేం చేయగలదు? భార్య జబ్బు అనసూయ భర్తనేమీ ఇబ్బంది పెట్టలేదు. అప్పటికే అతని పెద్ద కొడుక్కి పెళ్ళయి కోడలు వంటింట్లోకి వచ్చింది. ఏనాడో భర్తను పోగొట్టుకుని పుట్టిల్లు చేరిన అతని చెల్లెలు సావిడిలో ఉండి గొడ్డు గోదా చూసుకుంటోంది. శరీర చాపల్యానికి భార్య ఒక్కతే కావాలని నిబంధన ఏమీ లేదు కదా. కానీ అతన్ని ఇబ్బంది పెడుతోందల్లా కూతురు కృష్ణవేణి ప్రవర్తనే. తన భార్య అనసూయ మరుగుజ్జు అనాకారి అయిన వినయ విధేయతలు కలది. పొట్టిదైనా ఇంటిడి చాకరీ వంచిన తలతోనే చేసేది. తన పాదాల వైపు చూస్తే ఏదో గొణుగుతూ ఉండేది. అది నోరు విప్పకపోతేనే దానికి కావలసిన చీరలు, నగలు, నట్ర అన్నీ ఇచ్చేవాడే కదా. కృష్ణవేణికి తల్లి పోలిక రాలేదు. తాడి చెట్లాగా ఎదిగింది. మొహంలో మొహం పెట్టి గంట కొట్టినట్టు మాట్లాడుతుంది. చదువు మాన్పించేస్తే సగం పొగరణుగుతుంది అనుకున్న సలహా మేరకి ఆ పనిచేశాడు. ఒకనాడు పొద్దున్నే అనసూయ కళ్ళు మూసుకుని కూతురు పలకని గుండె మీద పెట్టుకుని పడుకున్నది. అతనేమో బయటికి బయలుదేరాడు. కృష్ణవేణి ఎదురుగా వచ్చి, నన్ను బడెందుకు మాన్పించారు నాన్న? నేను వెళ్తాను ఇవాల్టి నుంచే, ఇంట్లో ఏం తోచడం లేదు అన్నది అతని కళ్ళలోకి చూస్తూ. అతనికెందుకో వెన్ను జలధరించింది. వెంటనే కోపం తెచ్చేసుకుని ఆమె మీద సాచి ఒక దెబ్బేశాడు. వెంటనే కృష్ణవేణి తల ఆమె తల్లికిలాగా వంగిపోయింది. దెబ్బ శబ్దానికి కళ్ళు తెరిచిన అనసూయ కూతురు తల వాలిపోవడం చూసి భయంతో కళ్ళు మూసుకుంది. ఆమె ఆ కళ్ళు మరి తెరవలేదు. గుండె మీద రెండు చేతుల్లో బిగుసుకుపోయిన పలకతో సహా ఆమెకి అంత్యక్రియలు జరిగాయి.
కృష్ణవేణికి తల వంచుకోవడం చాలా కష్టంగా, అవమానంగా ఉంది. అందుకని తల ఎత్తడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉండేది. ఎత్తినప్పుడు గిలగిల్లాడే నొప్పితే మళ్ళా దించుకునేది. అట్లా తల ఎత్తుతూ దించుతూ ఉండడం ఒక అలవాటు కింద, చూసిన వాళ్ళు అదొక జబ్బు అనుకునేలాగా మారిపోయింది. మరో 2 ఏళ్లకి కృష్ణవేణికి గిరీశంతో వివాహమైంది. అతను పట్నంలో చిన్న ఉద్యోగం చేస్తాడు. చదువుకున్న అమ్మాయి కావాలని వెతికి వెతికి కృష్ణవేణిని సంపాదించాడు. అస్తమానం తల ఎత్తుతూ దించుతూ ఉంటే తన కూతుర్ని ఎవరూ చేసుకోరేమోనని దిగులుపడ్డ తండ్రి కృష్ణవేణి కన్నా 12 ఏళ్లు పెద్దవాడైనా సరే గిరీశానికిచ్చి చేశాడు కృష్ణవేణిని. కృష్ణవేణి అలవాటుని మొదటి రోజే గమనించిన గిరీశం ఆమె మెడ అట్లా పైకి కిందకి రాకుండా ఒక లెవెల్లో ఎట్లా ఫిక్స్ చేయాలా అని ఆలోచించాడు. ఆమె కాపురానికి రాగానే ఒక మంచి మరమేకు తెచ్చి ఆమె మెడ మీద కొట్టాడు. దాంతో ఆమె అటు తన పాదాల్ని కాకుండా ఇటు తన కళ్ళని కాకుండా తన నోటిని మీసాల్ని మాత్రమే చూడగలుగుతుందన్నమాట. మేకు కొట్టించుకుని బాధతో ఏడుస్తున్న భార్యకి దాన్ని మరిపించడానికి ఒక డజన్ దారం ఉండలు, ఒక క్రోషియా సూది, కొన్ని ముగ్గుల పుస్తకాలు, డిజైన్ల పుస్తకాలు కొని తెచ్చాడు. ఓ చిన్న రేడియో కూడా కొనిచ్చాడు. దిండుగలీబుల మీద డిజైన్లు కుడుతూ, గుమ్మాలకి తెరలల్లుతూ, ధనుర్మాసంలో రకరకాల ముగ్గులేస్తూ బాధని మర్చిపోయేది కృష్ణవేణి. కానీ బాధ బాధే కదా. తనకి కూతురు పుడితే దాని మెడ మీద కూడా ఈ దుష్టుడు మేకు దిగ్గొడతాడేమోనని హడిలిపోయేది. అతను ఆఫీస్కి వెళ్ళినప్పుడు తెలుగు వార్తాపత్రిక చదవడం, రేడియోలో వార్తలు వినడం అలవాటైంది. దేశంలో ఏం జరుగుతుందో అర్థమైంది. ఒకరోజు అతను పండక్కి కొనుక్కొచ్చిన సిల్కు చీర కాల్చి దెబ్బలు తిన్నది. ఇంకోసారి ఇంటి ఖర్చుకిచ్చిన డబ్బు మిగిల్చి పెట్టె రాట్నం కొన్నది. మరోసారి తన మేనత్త ఒక ఆవిడ గాంధీగారికి నగలివ్వడానికి వెళ్తుంటే తనవి తీసిచ్చి ఇచ్చిరమ్మంది. అట్లా దెబ్బలు తింటూ తిట్లు తింటూ తెరలల్లుతూ ఉన్న కృష్ణవేణికి కూతురు పుట్టింది. ఆ పిల్లకి తన తల్లి పేరు పెడతానని గిరీశము, కాదు ఝాన్సీ లక్ష్మిని పెట్టాలని కృష్ణవేణి పోట్లాడుకుని తిట్టుకుని చివరికి అతను తన తల్లి పేరుతో పిలవడం, ఈమె ఝాన్సీ పేరుతో పిలవడం చేస్తూ ఉండగా స్కూల్లో చేరడానికి వెళ్ళినప్పుడు తన పేరు ఝాన్సీయే అని ఆ పిల్ల చెప్పడం, హెడ్ మాస్టర్ కూడా ఆ పేరే బాగుంటుందనుకోవడంతో ఝాన్సీ పేరు స్థిరపడిపోయింది. అది కృష్ణవేణి తన తొలి విజయం కింద భావించింది. అప్పటినుంచి ఝాన్సీని పెంచే విషయం ఒక పెద్ద పోరాటం అయిపోయింది కృష్ణవేణికి. ఝాన్సీ లక్ష్మి పొడవుగా బలంగా పెరుగుతోంది. తండ్రి కూతుళ్ళు ఎదుటపడి వాదనలకి దిక్కుండా కాపాడడం కృష్ణవేణికి కత్తి మీద సాము. కృష్ణవేణి ఊరి నుంచి రాంబాబు అనే అతను ఒకడొచ్చాడు. ఒక సాయంత్రం చాలా అలసి ఉన్నాడు. జ్వరం కూడా ఉన్నట్టుంది. తన కోసం పోలీసులు వెతుకుతున్నారని ఆ ఒక్కరాత్రి తనని దాచిపెట్టమని అడిగాడు. అతను కమ్యూనిస్ట్ అని కృష్ణవేణికి తెలుసు. కమ్యూనిస్టులంటే గిరీశంకి ఒళ్ళుమంటని కూడా తెలుసు. అతన్ని దాచిపెడితే పోలీసులకు ఆ సంగతి తెలిస్తే తనకీ ప్రమాదమేనని తెలుసు. అయినా అతన్ని తనకు తెలిసిన ఒక ఆవిడింట్లో 2 రోజులుంచి మందు మాకు ఇప్పించింది. తర్వాత ఆ సంగతి తెలిసిన గిరీశం ఆమెని పుట్టింటికి పంపించి మరి రావద్దని చెప్పాడు. మళ్ళీ కృష్ణవేణి అన్న ఒకతను తీసుకొచ్చి చెల్లెలు భర్తకి 1000 క్షమాపణలు చెప్పి దించి వెళ్ళాడు.
తర్వాత కృష్ణవేణి మరెన్నడూ రాజకీయాల జోలికి పోలేదు. తన కూతుర్ని మలుచుకోవడమే జీవిత ధ్యేయంగా పెట్టుకున్నది. పెద్దవుతున్న కొద్దీ ఝాన్సీకి తండ్రికి ప్రతిరోజు యుద్ధమే. ఆడపిల్లలాగా ఉండమంటాడు అతను. ఆడపిల్లలాగా ఉండడం అంటే ఏమిటి? అసలు ఆడపిల్ల అలా ఉండాలని ఎవరు చెప్పారు? ఆడలక్షణాలంటూ ఏమీ ఉండవు. అవన్నీ నువ్వు నా మీద రుద్దుతున్నావు అంతే. నేను అమ్మమ్మని అమ్మని కాదు అనేది ఝాన్సీ. ఆమె మెడ మీద తండ్రి మేక్కొట్టకుండా తను కాపలా కాయాల్సిన అవసరం లేదని, ఝాన్సీయే తన్ని తాను కాపాడుకోగలదని అర్థమైన తర్వాత కృష్ణవేణికి కొంత మనశ్శాంతి లభించింది. డబ్బు సంపాదిస్తూ కూడా స్త్రీ లక్షణాలు, పతిభక్తి వగైరాలన్నీ నిలుపుకోవాల్సిన అవసరాన్ని గిరీశం ఎంతగా ప్రచారం చేస్తున్నాడో ఆమె గమనిస్తూనే ఉన్నది. స్త్రీల ఆర్థిక స్వాతంత్రం మీద అతను ఉపన్యాసాలిస్తాడు, చదువుకోవాలంటాడు. కానీ పురుషుల మాట శిరోధార్యమంటాడు. అక్కడే అతనికి ఝాన్సీకి పడదు. నా శరీరం, నా మనస్సు, నా ఆలోచన, నా స్పందన, నా అనుభూతి, ఇవన్నీ నా సొంతం ఉంటుంది. అట్లా పెరిగి పెద్దదైన ఝాన్సీ కృష్ణవేణిని తీసుకుని వెళ్ళి డాక్టర్ చేత మెడ మీద మేకు తీయించేసింది. అక్కడ అప్పుడైన గాయానికి తన వెచ్చని చేతులతో లేపనాలు పూసి నయం చేసింది. కృష్ణవేణి స్వేచ్ఛగా తలెత్తుకునేలాగా చేసింది. పుస్తకాలు, స్నేహితులు, లైబ్రరీలు, చర్చలు, సెమినార్లు, సభలు, సమావేశాలు, ఉద్యమాలే జీవితంగా ఎంచిన ఝాన్సీలక్ష్మి చేతిలో హాయిగా సంతృప్తిగా కళ్ళు మూసింది కృష్ణవేణి. ఝాన్సీలక్ష్మి తన కూతురు గీతకి తను సాధించిన విజయాల ఫలితాలన్నీ అందుతాయని, ఆమెకి ఆకాశమే హద్దని, ఒక గీత 100 గీతల్ని తయారు చేస్తుందని, మరింక మరుగుజ్జులు మెడ మీద మేకులు కొట్టించుకునేవాళ్లు ఉండరని, అందరూ అన్నీ తెలుసుకుంటారని, అందరూ ఆలోచిస్తారని, ప్రశ్నిస్తారని, ఉద్యమిస్తారని ఆశపడింది. తన తరంలో ఎన్ని స్త్రీల ఉద్యమాలు, ఎన్ని సుఖ నైవేద్యాలు, ఇంకా ఇప్పుడు అవసరం ఉండకపోవచ్చు. గీతలంతా నడుం కడితే వరకట్నాలుండవు, దౌర్జన్యాలుండవు, అత్యాచారాలుండవు. రాబోయే కాలం వాళ్లది అనుకుంటోంది. సరిగ్గా అప్పుడే ఊళ్ళో ఒకతనొచ్చాడు. పాలరాతి శిల్పంలాగా ఉన్నాడు. మెరిసే నీలికళ్లతో నవ్వుతూ వచ్చి రచ్చబండ మీద కూర్చున్నాడు. అప్పటికే ఊరు మారింది. ఇళ్లకి కిటికీలొచ్చాయి. ఇంటిపైన యాంటెన్నాలొచ్చాయి. రచ్చబండ చుట్టూ మేడలు మిద్దెలు వచ్చాయి. నీళ్లు రాని పంపులొచ్చాయి. ఎద్దులు పోయి ట్రాక్టర్లొచ్చాయి. ఆ నీలికళ్ల తెల్ల మనిషిని చూసి ఎవరూ అతని చుట్టూ మోగలేదు. ఎవరి గొడవలో వాళ్ళున్నారు. అతని భుజానికి మెడ వంగిపోయేంత బరువున్న సంచి ఒకటుంది. దాన్ని దించి కింద పెట్టి అందులోంచి ఒక విచిత్రమైన వాద్యం తీసి వాయించడం మొదలుపెట్టాడు. సంగీతం మేడల గుండా, పెంకుటిళ్ల గుండా, పూరిళ్ల గుండా, కాలవగట్టు మీదుగా పొలాలపైకి పాకింది. మొదట సంగీత అక్కడికొచ్చింది. తరువాత గీత వచ్చింది, వందన వచ్చింది, విద్య వచ్చింది. అమ్మాయిలంతా వచ్చారు. అతను అందరికీ అభివాదం చేశాడు. మెత్తగా నవ్వాడు. ఏం చేస్తూ ఉంటావమ్మా నువ్వు అన్నాడు గీతతో. అమ్మాయిలకి ఎట్లా జీవించాలో చెబుతున్నాను, జీవన నాణ్యత గురించి పాఠం తయారు చేస్తున్నాను అన్నది.
ఎవరి సలహాతో చేస్తున్నావమ్మా? మా అమ్మ ఝాన్సీ లక్ష్మి నా ఆదర్శం. మీ అమ్మ ఏం సాధించింది? మేడ కట్టిందా? కారు కొనుక్కుందా? కష్టపడకుండా పనిచేసి పెట్టే పరికరాలన్నీ కొనుక్కోగలిగిందా? ఎప్పుడూ కష్టమే కదా, ఎప్పుడూ తడువులాటే కదా. కోరుకున్న తిండి, సౌకర్యవంతమైన ఇల్లు, కావలసినంత విశ్రాంతి, ఇవన్నీ ఉంటేనే బతుకులో నాణ్యత. చాలా నమ్మకమైన గొంతుతో అంటున్నాడు. స్వతంత్రంగా బతకడం, ఆత్మవిశ్వాసంతో బతకడం, ఆత్మగౌరవం నిలబెట్టుకోవడం, ప్రేమించగలగడం, త్యాగం చేయగలగడం, పోరాడగలగడం, ఇవే నాణ్యమైన జీవితానికి అవసరమైన గుణాలని మేము అనుకుంటున్నాం. అతను భుజాలు ఎగరేస్తూ నీలికళ్ళు మెరిపిస్తూ నవ్వాడు. భౌతిక సుఖాలు లేనిదే మనశ్శాంతి ఉండదు. మనశ్శాంతి లేని వ్యక్తి ఎవరికీ ఏమీ సహాయం చేయలేడు. సరే, ఈ రోజుకి మన చర్చ ఆపుదాం. దయచేసి నేను తెచ్చిన ఈ వస్తువుల్ని కాదనకుండా స్వీకరించి నన్ను సంతోషపెట్టండి. ప్లీజ్ don't say no అని అర్థించాడు. వందన స్వీకరించింది, సంగీత స్వీకరించింది, గీత కూడా. ఆఖరికి అమ్మాయిలంతా ఆ బహుమతుల్ని స్వీకరించారు. అందమైన, ఖరీదైన, ఉపయోగకరమైన బహుమతులు. సంగీత అతన్ని తన ఇంటికి పిలిచింది. వందన డిన్నర్కి ఆహ్వానించింది. రెండో రోజు అతను మళ్ళీ మొదలుపెట్టాడు. అమ్మాయిలకి అందం ముఖ్యం, ఆలంబన ముఖ్యం, కుటుంబం ముఖ్యం, గృహమే స్వర్గసీమ. మీరేం చదివినా ఎంత సంపాదించినా మీకందరికీ మీకన్నా అన్నింట్లో అధికుడైన భర్త ముఖ్యం. ఇది యుగయుగాల సత్యం. మీరు సంపాదించండి, కొనుక్కోండి, అనుభవించండి, అందంగా ఉండండి. అందంగా ఉంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ అందం కోసం నేను చాలా సాధనాలు తయారు చేశాను, అవన్నీ కొనుక్కోండి. బాగుంది సార్, నీలికళ్ళ సార్. తిండి లేక చాలామంది అల్లాడుతూ ఉంటే, బోలెడన్ని అసమానతలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు జరుగుతుంటే ఈ సౌందర్య లేపనాలు, సాధనాలు ఎంతమందికి కావాలి? మా బాగా చెప్పారు అంది గీత. అక్కడే తప్పు చేస్తున్నావమ్మా నువ్వు. అందరి సంగతి నీకెందుకు? నీ సంగతి చూసుకో. వ్యక్తులు ఎవరిని వాళ్ళు బాగు చేసుకుంటే అంతా బాగైపోతుంది. అందరికీ అట్లాంటి అవకాశం లేదు కదా సార్. ఉన్నవాళ్లే పైకొస్తారు, లేనివాళ్ళు పోతారు. అదే సర్వైవల్ ఆఫ్ the fittest సూత్రం. చదివే ఉంటావు కదా. అంటే ఎవరి మటుకు వాళ్ళు సంపాదించుకుని అందంగా తయారైపోతే సరిపోతుందా అన్నది గీత కాస్త ఆవేశంతో. అంతదాకా ఎందుకు? నేను మీకు ఇచ్చిన వస్తువులు మీకు నచ్చాయా లేదా? ఉపయోగపడుతున్నాయా లేదా? మరి అవన్నీ కొనుక్కోవాలని మీకుందా లేదా? కొనుక్కోవాలంటే కష్టపడాలా వద్దా? అసలు ఈ ప్రపంచాన్నంతా ఒక చోటుకి చేర్చింది మనీ పవరే కదా. దాన్ని మనం గౌరవించాలి. మనని మనం గౌరవించుకుని మన కోసం మనం కష్టపడాలి. నేను అనే బిందువు చుట్టూనే సకల ప్రపంచం పరిభ్రమిస్తుందని నీ అంత తెలివిగలదానికి నేను చెప్పాలే. నువ్వే ముఖ్యం, నువ్వే సర్వం, నువ్వే విశ్వం. ఆపే నీ అలజడులు, ఆవేశాలు, ఉద్యమాలు. ఇట్లా సాగింది ప్రవచనం. అమ్మాయిలు మరి మాట్లాడకుండా మూగబోయేంతవరకు.
అతని సంచిలోంచి మరిన్ని అద్భుతమైన సరుకులు తీసిచ్చాడు. శారీరక శ్రమ తగ్గించేవి, సౌందర్యాన్ని పెంచేవి. మనకి శ్రమను తగ్గించేవి, సమయాన్ని మిగిల్చేవి అని ఈ వస్తువులు కొనుక్కుంటాం కదా. ఆ మిగిలిన సమయంలో పోని మనకన్నా కాస్త తక్కువ అదృష్టవంతుల విషయంలో ఆలోచించవచ్చేమో అన్నది వందన. బావుంది, నీ తీరిక నీ ఇష్టం, అది నీ విశ్రాంతి కోసం. అందుకోసం ఈ పెట్టిస్తున్నాను. ఇందులో నుంచి వచ్చే వందలాది ధారావాహికలు చూడు. మెదడుకి ఎక్కువ పని కల్పించకు, అలసిపోతావు. అసలు నీకు మెదడుతో ఏం పని? రోజువారీ పనులు యాంత్రికంగా చేసుకుంటూ పో. అందుకే నీకు ఈ యంత్రాలు. తర్వాత విశ్రాంతి తీసుకో. నీకు ఆలోచించి పెట్టడానికి నేను లేనా? మీరంతా నా మేనకోడళ్ళు, నేను చెప్పినట్టు వినండి. అమ్మాయిల బుర్రలు గిర్రును తిరిగిపోతున్నాయి. ఝాన్సీలక్ష్మిని మెంటల్ హాస్పిటల్లో చేర్పించాలి అనేసింది కూడా ఒక అమ్మాయి. వాళ్ళ నాన్న వాళ్ళమ్మ మెడ మీద మేకు కొట్టాడని అందరూ అలా ఉంటారా? మా నాన్న చాలా మంచివాడు, నాకు బోల్డు నగలు చేయించాడు అంది ఇంకో అమ్మాయి. అవును, సమస్యల గురించి మనమెందుకు పట్టించుకోవాలి? అందుకు రాజకీయ నాయకులున్నారు, మనం ఏం చేయలేం. రాజకీయాలతో మనకేం పనిలేదు, అవి జీవితంలో భాగం కాదు. అవి చూసుకోవడానికి వేరే వాళ్ళున్నారు. కాలం మారింది, మనము మారాలి. ఇతనే మన గురువు, స్నేహితుడు. అతనొచ్చిన పని అయిపోయింది. సంచి దులిపి భుజాన్ని తగిలించుకున్నాడు. మంత్రవాద్యం తీసి మళ్లీ వాయించడం మొదలుపెట్టాడు. అట్లా వాయిస్తూ వెళ్తున్నాడు. మేడల్లో నుంచి, పెంకుటిళ్లలో నుంచి, పూరెళ్ళ నుంచి కూడా అమ్మాయిలు పరిగెత్తుకొస్తున్నారు, ఫైట్ పైపర్ వెంటపడిన ఎలుకల్లాగా. మీరంతా నాతో పాటు మా మంత్రనగరికి అన్నాడు మెరిసే కళ్లతో. వస్తాం, కానీ మళ్ళీ తిరిగి రాలేకపోతే, మా ఊరు తలుచుకుని దిగులు పడితే ఎలా? మాకు దుఃఖం రాదా? పొలాలు, ఈ వనాలు, మా అమ్మ. దానికే ఉంది. అన్ని భయాలను, దిగుళ్లను, అభద్రతా భావాలను మరిపించేది మతం. హాయిగా వ్రతాలు చేసుకోండి, పూజలు చేసుకోండి, మీ ఊరి వంటలు వండుకు తినండి, గుళ్ళు గోపురాలు కట్టుకోండి అని వెనక్కి తిరిగి చూడకుండా సాగిపోతున్నాడు. అమ్మాయిలు పరిగెత్తుతున్నారు పూల మొక్కలు తొక్కుకుంటూ. అనసూయ సమాధి మీద నుంచి, కృష్ణవేణి సమాధి నుంచి బెత్తరపోయి చూస్తున్న ఝాన్సీలక్ష్మి కళ్ల ముందు నుంచి. కథ కెంటకీ ఫ్రైడ్ చికెన్కి మనం ఎక్కడికో తెలీదు. విన్నారు కదండి మంత్రనగరి శ్రీమతి పి సత్యవతి గారి కథ. ఈ కథ ఆదివారం వార్త 28 జూలై 2002 సంవత్సరంలో ప్రచురించబడింది. మరో మంచి కథతో కలుద్దాం. అప్పటిదాకా సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.